హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి టమాటా రసం అండి. అది ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇంకా ఈ మిశ్రమం రెడీ చేయడానికి దంచుకునే తీసుకున్నానండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు మనం, కొంచెమే కాబట్టి తీసుకున్నాను. ఈ విధంగా కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఇంచు అల్లం ముక్క, రెండు ఎండుమిర్చి వేసుకుని బాగా దంచుకోవాలండి. ఈ విధంగా దంచేసుకున్న తర్వాత ఇక ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా వేసుకోండి. నా దగ్గర పౌడర్ ఉంది, పౌడర్ వేసుకుని ఒకసారి కలిపి కచ్చపిచ్చ చేసేసుకుని ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కచ్చపిచ్చ దంచేసుకుని ప్లేట్లో తీసేసుకోండి. ఈ ప్లేట్లో నేను చూపిస్తున్న విధంగా ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూడు టమాటాలు తీసుకున్నాను నేను. చిన్న అల్లం, చిన్న సైజ్ అంత, నిమ్మ సైజ్ అంత చింతపండు, కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకుని, కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం టమాటాలు అయితే మగ్గిపోనివ్వాలండి. ఈ విధంగా టమాటాలు మగ్గిపోయి మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది. మూత పెట్టేసి కొంతసేపు అలా మగ్గిపోనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇంకా పప్పు గుత్తి తీసుకుని స్మాష్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా సమ్మర్లో అయితే టమాటా రసం ఈ విధంగా చేసుకొని చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది కొంచెం చిక్కగా కూడా బాగుంటుంది అండి తినడానికి కూడా. మనం రసం పౌడర్ కూడా ఇంట్లో తయారు చేసుకుని వేసుకుంటున్నాం కదా, చాలా టేస్ట్గా అయితే అనిపిస్తుంది. ఇక టమాటా రసం మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాండీలు పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకుని ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా మగ్గిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొంచెంసేపు అలా మగ్గిపోనివ్వాలండి. ఆనియన్స్ బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా రసం అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇక మనకి సమ్మర్లో అయితే ఇలా రసాలు అవి చేసుకుంటే కొంచెం ఫుడ్ అవి కూడా తినగలుగుతామండి. కర్రీస్ అయితే ఇప్పుడు ఈ సమ్మర్లో మనం అంతగా తినలేము, వాటర్ తాగేస్తూ ఉంటాం కదా. ఇక టమాటా రసం కూడా మరిగిపోతుందండి. ఇక పోపు కూడా రెడీ అయిపోయింది. మన పోపు కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకుని కొంతసేపు మగ్గిపోనివ్వాలి. వెల్లుల్లిపాయ ఇలా కచ్చపిచ్చ వేసుకుని టేస్ట్ అదిరిపోతుందండి. బాగా మెత్తగా కూడా చేయకూడదు, కచ్చపిచ్చ దంచుకుని వేసుకుని చాలా బాగుంటుంది. ఇక పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా తాలింపు వేసేసుకుని ఒక నిమిషం అలా స్టవ్ మీద మగ్గిపోనివ్వండి. రసం అలా మగ్గిపో మరుగుతూ ఉంటే బాగుంటుంది. ఇలా మగ్గించాక ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడం అండి. ఈ విధంగా టమాటా రసం ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.